సాధారణంగా మన లక్షణాలను బట్టి, మనం చేసే ప్రవర్తన బట్టి, మన కోరికలను బట్టి రాశి నిర్ణయం కానీ నక్షత్ర నిర్ణయం కానీ చెయ్యొచ్చా అని NDA channel అధినేత దత్తాత్రేయ గారు క్వశ్చన్ అడిగారు. మరి చేయొచ్చు నాయన దత్తు. ఎందువలనంటే మనకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయన్నమాట. అయితే నువ్వేమడిగావు ఇంకా నన్ను, మహాభారతంలో మన పాత్రలన్నీ కూడా జనాలందరికీ తెలుసు కదండి, మరి అటువంటి పాత్రలతో ఎగ్జాంపుల్ చేసి మాకు ప్రేక్షకులకు కనుక వివరించినట్లయితే బాగుంటుందండి అన్నావు, బాగానే ఉంది. మొన్న పాపం ఒక వ్యక్తి భీముడు గురించి చెప్పాడు. భీముడు మేషరాశికి చెందినవాడు అని చెప్తే ఆయన పచ్చిబూతులు తిట్టారు, నువ్వు భీముడు చూసావా, నువ్వు తెలుసా అని. ఇప్పుడు నన్ను కూడా తిడతారు సార్ అని అన్నా సరే పర్వాలేదు గురువు గారు, పాత్రలు అందరికీ తెలియాలి కదా అన్నారు. మనల్ని తిట్టుకోవడం మన ప్రేక్షకులే కాబట్టి మీరు నన్ను తిట్టుకున్నా కూడా ఆ పాత్రలను బట్టి మరి మీ అందరికి ఉపయోగపడాలి కాబట్టి జ్యోతిష శాస్త్రానికి వాళ్ళు ఏ రాశి వాళ్ళు ఎలాగా ఏంటి అన్నది పేరు బలాలను ఏదో ఒక బేసిస్ని బట్టి చేసి చెప్తున్నాం. తప్పకుండా నిర్ణయం చేయొచ్చండి దత్తు గారు. మరి ఈ విధంగా అప్పుడు మొట్టమొదటగా మనకి మేషరాశిలో మనం చూసుకున్నప్పుడు అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాలు కొన్ని పాదాలు మనం తీసుకుందాం. తీసుకున్నప్పుడు ఈ నకుల సహదేవులు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరండి అని అంటే వాళ్ళు ఆవుల్ని కాసేవారుగా ఒక ఆయన విరాట్ రాజు మహారాజులో కొలవలో ఉంటాడు. ఆ తర్వాత పశుశాల, ఇట్లన్నిటికీ ఎవరు అంటే అశ్విని దేవతల అధిపతి. కాబట్టి ఎవరికైతే మనం అందరం కూడా చూస్తూ ఉంటాం, కుక్క పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాకుతూ ఉంటారు, పిల్లి పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాక్కుంటూ ఉంటారు, పక్కన పడుకోబెట్టుకుంటారు, పైన పడుకోబెట్టుకుంటారు. మనుషుల్నేమో వాళ్ళ అమ్మమ్మల్ని, వాళ్ళ తాతల్ని, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళని అందరినీ దూరంగా జరిపేస్తారు. ఎవరిని పడుకోబెట్టుకుంటారంటే అబ్బో ఆల్సేషన్ డాగ్ అండి, డాబర్మ్యాన్ అండి అని పెట్టుకుంటారు. ఈ పశు ప్రేమికులందరూ కూడా ఇంచుమించుగా మేషరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అశ్విని నక్షత్రంలో కొంతమంది ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. కొంచెం యొక్క లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి నకుల సహదేవుల్ని మనం ఇందులో తీసుకోవచ్చు. సింహరాశి, ఈ సింహరాశికి ఎవరో తెలుసా అండి? మౌర్య, చంద్రగుప్త మౌర్య. మా అక్షరంతో వచ్చినటువంటి వాళ్ళంతా ఈ సింహరాశిలోకి వచ్చేస్తారు. మరి మహాభారత సంగ్రామంలో మనకి ఎవరండి? మీరు ఒక్కటే అబ్జర్వ్ చేయండి. పుబ్బా నక్షత్రే జగదేక వీరుడు అర్జునం వందే జగదేక వీరం, ఆయన పుట్టాడు.
దాన గుణంలో మనం కర్ణుడికి చెప్పుకుంటాం, అర్జునుడిని ఎక్కడైనా చెప్పుకున్నామండి? దానం చేసినాడు ఎవడన్నా సీక్రెట్గా ఉంచుకుంటాడు కానీ చెప్పుకుంటాడండి ప్రగల్భాలు ఎక్కడైనా? అంటే కలియుగ కర్ణుడు అంటారు. ఎందుకంటే కలియుగ కర్ణుడు అని ఎందుకంటారంటే కలియుగంలో దానం చేసి వాడు చేసింది 10 రూపాయలు 100 మందికి చెప్తాడు. కానీ అర్జునులు వారు ఎన్నో దానాలు చేశారు. కుడి చేత్తో చేస్తే రాజ్యాలు రాజ్యాలే దానాలు చేస్తారు. ఆ కుడి చేత్తో చేస్తే ఎడం చేతికి తెలియనివాడు అనమాట ఆయన. అందుకే గుప్త దానము అంటారు. అంటే కృష్ణుడికి ఏం తెలివి లేదా? లేకపోతే మా రామ్ గోపాల్ వర్మ అంటాడు అనమాట, కృష్ణుడు డాన్ ఏమిటి హిస్టారికల్ డాన్ కాదైనా మైథలాజికల్ డాన్ అంటాడు. మరి ఆ విధంగా వాళ్ళే వాళ్ళ పర్సెప్షన్స్ని బట్టి చెప్తా ఉంటారు. ఆయనకు అసలు నోరే తిరగట్లేదు, కృష్ణుడి గురించి చెప్తున్నాడు కానీ అది మా ఈ జొన్నవిత్తుల వారిని మా మహా టీవీ మూర్తి గారు కలుపుతుంటే ఈ తాగుబోతుడితో నేను ఎందుకు మాట్లాడమంటావా అని ఆయన తప్పించుకున్నారు. కాబట్టి ఈ యొక్క అర్జునుల వారు పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే పుబ్బా నక్షత్రంలో మనకి జన్మించారు. సింహరాశికి చెందినటువంటి వాళ్ళు, వీళ్ళకి ఔదార్య గుణాలు బాగుంటాయి. తర్వాత మనకి అర్జునుడికి చూడండి బృహన్నల ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుందన్నమాట, చేంజ్ ఉంటుంది. పాపం సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ మాటే నెగ్గాలని చూస్తారు, బాగుంది. కానీ దాన ధర్మాలలో 12 రాశుల్లో వీళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు అనమాట. అలాగే మఖా నక్షత్రే సింహరాశౌ జాతస్య మహర్షి యోగి వర్యాణం అని అంట. మహర్షి యోగి డివైన్ మహర్షి విద్యా మందిర్స్ అన్ని కూడా స్థాపించినటువంటి ఆయన కూడా సింహరాశిలోనే పుట్టారు. మీ అందరికీ కూడా సింహరాశి వాళ్ళకి ఎక్కడా కూడా అడ్డు లేదండి. ఈ 2025 సంవత్సరంలో కూడా మీరు విదేశాల నుంచి ఇండియాకి తిరగడము, ఇండియాకి రావడం, మీ అత్తగారుల దగ్గరికి వెళ్ళడము, పుణ్యక్షేత్ర దర్శనాలు ఇవన్నీ కూడా మీరు చేస్తారు. కాబట్టి కొన్ని పనులు మీ పిల్లల పనుల కోసం కొంచెం ఏమంటే చేయగలుగుతానా చేయలేనా అనేటటువంటి నర్వస్ టెన్షన్ 3 ఏళ్ల నుంచి పడుతున్నారు అనమాట. అవన్నీ పటాపంచులైతే 2025 సంవత్సరంలో మీకు అందరికీ కూడా చక్కగా మళ్ళీ 26 మే వరకు నేను చెప్పే ఫలితాలన్నీ కూడా ఈ టోటల్ ఇయర్ అనమాట. గురుడు మళ్ళీ ట్రాన్స్ఫర్మ్ అయ్యేదాకా అంతవరకు కూడా అద్భుతంగా మీకు పనిచేస్తాయి. పనులు లేట్ అయినప్పటికీ కూడా మీకు ఏమవుతాయంటే చక్కగా మీరు పనులు పూర్తి చేసుకుంటా వెళ్తారు. 1కి 2 సార్లు ట్రై చేసుకుంటూ వెళ్ళాలి. అర్జునుల వారు ఇప్పుడు కూడా విరాట్ పర్వంలో చెప్పబడి ఉంది. అండ్ ఎవరండి అసలు ఆ భీష్ముడు, ఆ ద్రోణాచార్యుడు, ఆ కర్ణుడు, అశ్వత్థామ, వికర్ణుడు, దుశ్శాసనుడు, ఇక వరుస పెట్టి గ్యాంగ్ గ్యాంగ్ అందరూ కూడా అక్కడ ఉన్నారు. ఉంటే ఉత్తర కుమారుడిని రథంలో తీసుకెళ్తున్నాడు ఈయన బృహన్నల.
అక్కడ చూసి ఉత్తర కుమారుడికి పాస్ పడిపోద్ది. బాబాయ్ ఈ కౌరవ సైన్యం ఏంటిది, అంత పెద్ద తుఫాన్ లాగా ఉంది, ఏంటిది అంతా, ఎంత జనం ఉన్నారు చీమల పుట్టల్లాగా అంటే కౌరవ సేనిధి అంటే అయ్యా బాబోయ్ అని గుండె ఆగిపోయి ఉత్తర కుమారుడు నేను చేయలేను బాబాయ్ అంటాడు. కానీ అర్జున్లో ఉన్న ఉత్సాహం, సింహరాశిలో మీకు ఆ లక్షణాలు ఉంటాయి. ఎంత పని ఇవ్వండి మీకు ఉత్సాహంగా చేస్తారు. అర్జునుడు ఉత్సాహం తప్ప ఇలాంటి వాళ్ళతోనే కదా మనం చేస్తే మనకి యుద్ధం అంటాడు అనమాట. ఈ ఉత్తర కుమారుడు ఏం చేస్తాడు, బాబాయ్ నాకు బతుకుంటే బలుసాకు తినొచ్చు సార్, మనం పారిపోదాం అని చెప్పేసి వెనక్కి పారిపోతాడు అనమాట. అంటే సింహరాశి వాళ్ళకి ఎంత పెద్ద మీరు పని ఇవ్వండి, 100 కోట్లు అప్పు చేసి వాళ్ళకి అప్పు చెప్పండి, ఆ 100 కోట్ల అప్పు కూడా తీర్చేస్తారు. మీ ఇంట్లో ఉన్నటువంటి మీ మొగుళ్ళో, మీ పిల్లలో, భార్యలో వీళ్ళందరూ కూడా సింహరాశి వాళ్ళు ఉంటే మీరు చక్కగా సంతోషించండి. ఎందుకంటే భయపడాల్సినటువంటి పని లేదనమాట సింహరాశి వాళ్ళకి. ఈ రకంగా సింహరాశి వాళ్ళకి ఈ 2025వ సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే మనకి సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావాల వలన యుద్ధాలు ఏంటండి, వితండ వాదాలు. యుద్ధం అంటే ఏదో కొట్టేసుకోవడం కాదనమాట, పాకిస్తాన్ ఇండియా లాగా వితండ వాదాలు అనేటటువంటివి ఎక్కువ చేయడం అనేటటువంటివి చేస్తారు. ఆ తర్వాత అష్టమ శని మన పనులు లేటుగా ఉండడము. అండ్ ఈ సింహరాశి వాళ్ళంతా కూడా గుళ్ళు గోపురాలు తెగ తిరుగుతూ ఉంటారు. దేవుడు సాధన చేయరా బాబు అని చెప్తే ఆధ్యాత్మిక వేరు, భక్తి వేరు, ఈ డిఫరెన్స్ జనాలకు తెలియదు. దేవుడు అన్న పదం ఏ ఊర్లో ఉందండి ఆ గుడి, అమ్మ పూజ చేసుకో దుర్గమ్మ గాడి, ఏ ఊర్లో ఉందండి ఆ గుడి అంటే గుడికి వెళ్తేనేనా? కాబట్టి ఈ అర్జునుల వారి లక్షణాలు మీలో ఉన్నాయి. తపస్సు చేయండి, పాశుపతాస్త్రాన్ని సంపాదించండి. పరమేశ్వరుని మెప్పించాడు, పరమేశ్వరుడితో యుద్ధం చేశాడు, గెలిచాడు. ఇది మీ లక్షణాలు. మీలో ఉన్న గుణాలు బయటకు తీయండి. కీప్ వాచింగ్ మన వీడియోస్ అలాగే చూస్తూ ఉండండి. మౌర్య అలాగే అవుతారు. చంద్రగుప్త మౌర్య చరిత్ర గూగుల్లో సెర్చ్ చేయండి. హిందూ సామ్రాజ్యాన్నే మొత్తం విస్తరింపజేశాడు. అలాగే NDAలో ఒక మౌర్య ఉన్నాడు. ఆ మౌర్య మొత్తం ఎడిటింగ్లో టాప్ అన్నమాట. ఇప్పుడు అందువలన ఏదైనా సరే ఛాలెంజింగ్ పనిని చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ విధంగా మీరు కూడా చేయగలరు. ఆ సామర్థ్యంలో ముందుకు వెళ్తూ ఉండండి. శుభమస్తు.